హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే పవిత్ర కార్తీక్ ఇంటికి రావడంతో పవిత్ర పుట్టింటి వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. తన చెల్లెలైతే బాబుని ఒక్క క్షణం కూడా వదిలి ఉండడం లేదు. చాలా రోజుల తర్వాత తీరిక దొరకటంతో పవిత్ర ఊరు చూసొస్తామని చెప్పి కార్తీక్ని తీసుకుని బయటకు వచ్చింది. ఇద్దరూ నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. దారిలో అమ్మవారి గుడి కనిపించటంతో ఇద్దరూ నమస్కరించి ముందుకు కదిలారు. నడుస్తూనే కార్తీక్ని గమనించింది తను. అతని మొహం చాలా ప్రశాంతంగా కనిపించింది. బహుశా తన మనసులో మాట పవిత్రకి చెప్పేశాను అన్న సంతోషం కావచ్చు. పవిత్ర మాత్రం అతను చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ నడుస్తుంది. ఏంటి పవిత్ర అలా ఉన్నావు? ఏం లేదు. ఏదో ఉంది, చెప్పు, ఏం జరిగింది? ఏదో ఉందని మీకెందుకు అనిపిస్తుంది? బయటికి వచ్చిన తర్వాత నువ్వు అసలేమీ మాట్లాడలేదు కదా, అందుకే. పవిత్ర మౌనంగా నడుస్తుంది. నేను చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నావని నాకు అర్థమయ్యింది. నువ్వేం భయపడకు పవిత్ర, నీ ఇష్ట ప్రకారమే మనం మన బాబుకి తల్లిదండ్రులుగా మాత్రమే ఉందాం. నా మనసులో మాట నీకు చెప్పాలి అనిపించి చెప్పాను అంతే. దాని గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. Thanks, ఈ మాత్రమైనా నా మీద దయ చూపించినందుకు. పవిత్ర, మనం భార్యాభర్తలుగా ఉండలేకపోవచ్చు, కనీసం ఫ్రెండ్స్గా అయినా ఉండొచ్చు కదా. నాకు అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేయడం నచ్చదు, అందుకే చిన్నప్పటి నుంచి రీతు తప్ప ఇంకో ఫ్రెండ్ లేదు. అదేంటి, ఆడపిల్లకి అంత స్వేచ్ఛ ఎక్కడుంది చెప్పండి? కాస్త నవ్వుతూ మాట్లాడితే బరి తెగించింది అంటారు. పొరపాటున ఎవరి పక్కనైనా నిలబడితే సంబంధం అంటగట్టేస్తారు. ఇలాంటి భయాలతో పద్ధతిగా చదువు మీద శ్రద్ధ పెట్టి బుద్ధిగా చదువుకుంటుంటే ప్రేమ దోమ అని వెంటపడే రోమియోలు ఇవి చాలవు అన్నట్టు తాళి అనే గుదిబండం తెచ్చి మా నెత్తి మీద పడేస్తారు. మొగుడు అనేవాడు మా నెత్తికి తొక్కాలని. అందరూ అలా ఉండర్లే పవిత్ర. నేనందరి గురించి చెప్పటం లేదు, నా గురించి మాత్రమే చెప్తున్నాను. నా బ్రతుకేంటో నాకే తెలియక ఏడుస్తుంటే ఇంకొకరి గురించి నేనెందుకు మాట్లాడతాను? ఏంటో పవిత్ర, రోజు రోజుకి నా మీద కోపం పెరిగిపోతుంది నీకు. ఇప్పుడు నేనేం చేశానని అంత కోపం? ఏం చేశారా? రాత్రి గదిలో పడుకోకుండా బయట హాల్లో ఎందుకు పడుకున్నారు? అమ్మ చూసి 1,00,000 ప్రశ్నలు అడిగింది. సమాధానం చెప్పలేక చచ్చాను తెలుసా? అంటే నీ పక్కన పడుకుంటే నీకు నచ్చదు కదా అని అలా నేను చెప్పానా? అంటే మన ఇంట్లో విడిగానే పడుకున్నాం కదా, అందుకే మీరు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో తెలియదు కానీ మీ వల్ల ప్రతిసారి నేను ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. మా వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక మన మధ్య అంతా బాగానే ఉందని చెప్పాను. రాత్రి మీరు చేసిన పని వల్ల మన ప్రాబ్లం ఇంకా సాల్వ్ కాలేదని అమ్మకి అర్థమైపోయింది.
సారీ పవిత్ర, నాకు ఈ విషయం తెలియదు కదా. అవును, మీకేం తెలియదు, నన్ను ఏడిపించుకుని తినడం తప్ప ఇంకేం తెలియదు మీకు. అప్పుడు కూడా ఇంతే, మనిద్దరి మధ్య దూరం ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేయడానికి నేను తిప్పలు పడుతుంటే మీరు హెల్ప్ చేయడం మానేసి ప్రతిసారి అందరి ముందు నన్ను ఇరకాటంలో పెట్టేవారు. అందరికీ సమాధానం చెప్పలేక ఎంత ఇబ్బంది పడేదాన్నో మీకు తెలుసా? అదేమీ మీకు పట్టేదే కాదు. పైగా ఏదో ఎంటర్టైన్మెంట్ షో చూస్తున్నట్టుగా ఎంజాయ్ చేసేవారు. ఇప్పుడు కూడా అదే కదా మీకు కావాల్సింది. కోపంగా చెప్పి పక్కనే ఉన్న కాలువగట్టు వంతెన గోడ మీద కూర్చుంది. కార్తీక్ కూడా తన పక్కనే కూర్చున్నాడు. పవి, అప్పుడు అలా ఎందుకు చేశానో నీకు తెలుసు, ఇప్పుడు అలా చేయనని కూడా తెలుసు. అయినా తప్పు నాదే, నేనంత దూరం ఆలోచించలేకపోయాను. నీకు తెలుసు కదా నా బ్రెయిన్ నీ అంత షార్ప్ కాదు, నువ్వు ముందే చెప్పొచ్చు కదా. పవిత్ర మౌనంగా కూర్చుని అటూ ఇటూ చూస్తుంది. ప్లీజ్ పవి, నిజంగా నేను కావాలని చేయలేదు, ట్రై టు అండర్స్టాండ్. అవును, అందరినీ నేనే అర్థం చేసుకోవాలి, నన్ను మాత్రం ఎవరూ అర్థం చేసుకోరు. అయ్యో, అలా బాధపడకు పవిత్ర, నా తెలివి తక్కువతనానికి నువ్వింత ఇబ్బంది పడాల్సి వస్తుందని అనుకోలేదు. ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి. చేయాల్సిందంతా చేసి ఎక్స్క్యూజ్ చేయాలంట. నన్ను కాసేపు ప్రశాంతంగా వదిలేయండి, నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి. అది కాదు పవిత్ర, వెళ్ళమని చెప్పాను కదా, వెళ్ళండి. కార్తీక్ మౌనంగా పైకి లేచి వెళ్ళిపోయాడు. పవిత్ర చాలాసేపు అక్కడే ఉండిపోయింది. కాసేపటికి తన కోపం చల్లారడంతో ఆలోచనలో పడింది. ఏంటిది, ఆయన కోసమే కదా బయటపడుకున్నాను, నేను ఇబ్బంది పడతాను అనే కదా, మరి నేనెందుకు ఆయన మీద అరుస్తున్నాను? పోను పోను నేను కూడా మరో కార్తీక్లా తయారయ్యేలా ఉన్నాను. పాపం ఫీల్ అయి ఉంటారు. ఈయనెక్కడా, ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో. కార్తీక్ని వెతుకుతూ ముందుకు వచ్చింది. అతనెక్కడా కనిపించకపోయేసరికి అక్కడే నిలబడి అటూ ఇటూ చూస్తోంది. ఇంతలో పక్కనే ఉన్న గుంత నుంచి హఠాత్తుగా ఒక వింత ఆకారం తన ఎదురుగా ప్రత్యక్షమైంది. పవిత్ర ఉలిక్కిపడి వెనక్కి జరిగింది. ఆ ఆకారం గట్టుపడుకుని తననే చూస్తూ ఉంది. ఎవడ్రా నువ్వు? ఏ గ్రహం నుంచి ఊడిపడ్డావు? ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది. పవిత్ర నిశితంగా అతన్ని పరిశీలించి అది కార్తీక్ ఆకారమే అని అర్థమై నవ్వడం ప్రారంభించింది. కాసేపు తన్మయత్వంతో తననే చూస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత తేరుకొని మొహం మార్చుకుని తన వైపు చూశాడు. నవ్వింది చాలే, పైకి లాగవే బాబు, లేకపోతే ఈ కంపుతో ఇక్కడే చచ్చేలా ఉన్నాను. పవిత్ర నవ్వాపుకోవడానికి ప్రయత్నిస్తూ అది విఫలమయ్యి పొట్ట పట్టుకుని పకపక నవ్వుతూనే ఉంది. కార్తీక్కి ఉక్రోషమొచ్చి తనే పైకి రావడానికి ప్రయత్నిస్తూ చేయి జారి మళ్ళీ లోపలికి పడ్డాడు. పవిత్ర కంగారుగా ముందుకొచ్చేసరికి మెల్లగా గట్టు ఆసరాగా పట్టుకుని మళ్ళీ పైకి లేచాడు. తను మళ్ళీ నవ్వడం మొదలుపెట్టింది. పవిత్ర, ఇందులో నుండి బయటికి రాలేక నానా అవస్థలు పడుతున్నాను. ఇక నా వల్ల కాదే, ప్లీజ్ నన్ను పైకి లాగవా? ఓకే ఓకే, చెయ్యిటివ్వండి.
పవిత్ర చేయి ముందుకు చాచేసరికి తన చేతిని పట్టుకుని నెమ్మదిగా పైకొచ్చాడు. అమ్మయ్య, బ్రతికించావు. చిచి, ఈ కంపుకి కడుపులో తిప్పుతుంది. ఇక్కడెక్కడైనా నీళ్లు దొరుకుతాయా? పక్కనే చెరువుంది, రండి కడుక్కుందరు. తనతో పాటే ముందుకు నడిచాడు. పవిత్ర చెరువు దగ్గరికి తీసుకొచ్చింది. అక్కడి వాతావరణం చూసి అవాక్కయ్యాడు. ఒక పక్క గేదెల్ని తోముతున్నారు, ఇంకో పక్క బట్టలు ఉతుకుతున్నారు. కార్తీక్ వింతగా చూస్తూ నిలబడ్డాడు. ఏంటి చూస్తున్నారు? వెళ్ళి శుభ్రం చేసుకోండి. ఏంటి ఇక్కడ? చిచి, చూడు ఆ నీళ్ళెంత డర్టీగా ఉన్నాయో. పైగా గేదెలను కూడా కడుగుతున్నారు. ఒక విషయం చెప్పనా? ఈ అవతారంలో మీకు వాటికి పెద్ద తేడా లేదండి. నిజానికి మీకంటే అవే కాస్త శుభ్రంగా ఉన్నాయి. బెట్టు చేశారంటే ఇంటి వరకు ఈ బురదతోనే వెళ్లాల్సి వస్తుంది. పర్లేదా? అమ్మో, అంతసేపు ఉండటం నా వల్ల కాదు. ఇంకో 2 నిమిషాలు ఆగితే ఆ వాసనకి చచ్చేట్టున్నాను. అయితే వెళ్ళి కడుక్కోండి. అబ్బా, రండి నాతో. కార్తీక్ చేయి పట్టుకుని చెరువు లోపలికి తీసుకెళ్ళి బలవంతంగా నీటిలో ముంచింది. అమ్మో, ఊపిరాడడం లేదు, అలా ముంచకే బాబు, నేను శుభ్రం చేసుకుంటాలే, నువ్వాపు. సరే, త్వరగా కానివ్వండి. కార్తీక్ ఆ నీటితో బురదను శుభ్రం చేసుకుంటూ ఉంటే పవిత్ర కూడా అతనికి హెల్ప్ చేస్తూ ఉంది. మొత్తం క్లీన్ అయిన తర్వాత ఇద్దరూ చెరువు నుండి బయటకు వచ్చారు. కార్తీక్ తల విదిలిస్తూ పవిత్ర వైపు చూశాడు. తను కూడా చెరువులోకి దిగటం వల్ల చీర కుచ్చిళ్ళ వరకు తడిసిపోయింది. అయ్యో, నీ చీర కూడా తడిచినట్టుంది. అవును, పర్లేదు, కాసేపు ఆ గట్టు మీద కూర్చుంటే గాలికి అవే ఆరిపోతాయి. ఇద్దరూ ఆ పక్కనే ఉన్న గట్టు మీద కూర్చున్నారు. అయినా ఆ బురద గుంటలో ఎలా పడ్డారు? నా కర్మ కాలి, నువ్వు అలా తిట్టేసరికి ఏదో ఆలోచిస్తూ గట్టుందనుకొని కాలేశాను, అంతే, అందులో పడ్డాను. పైకి రావడానికి ఎంతగా ట్రై చేసినా ఆ బురద వల్ల పట్టు దొరక్క చేతులు జారిపోతున్నాయి. నా అదృష్టం బాగుండి అప్పుడే నువ్వు అక్కడికి వచ్చావు. అయ్యో, నన్ను పిలవాల్సింది కదా. పిలుద్దామనుకున్నాను, కానీ నువ్వసలే నా మీద కోపంగా ఉన్నావు కదా, భయమేసింది. ఏం, నేనేమైనా భూతంలా కనిపిస్తున్నానా భయపడడానికి? చిచి, నా ఉద్దేశం అది కాదు. మరింకేంటి? ఏంటి మీ ఉద్దేశం చెప్పండి. ఏంటి మీ ఉద్దేశం? ఇలా భయపెట్టి చంపకే బాబు, నాకే ఉద్దేశమూ లేదు. బయటికి రావడం కుదరక నిన్ను పిలుద్దామనుకునేలోపు నువ్వే వచ్చేసావు, అంతే. అంతకుమించి ఏమీ లేదు తల్లి. ఇవాల్టికి నన్ను వదిలేయ్ ప్లీజ్. పవిత్రకి జాలేసి ఇక సాధించడం ఆపేసి తన చీర కొంగుతో కార్తీక్ తల తుడుస్తుంది. కార్తీక్ ఆశ్చర్యంగా తననే చూస్తూ ఉండిపోయాడు. తడి బట్టలతో ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు, ఇంటికి వెళ్దాం పదండి. సరే. పవిత్ర లేచి ముందుకు నడిచింది.
నాకే అనుకున్నాను, పవిత్రకి కూడా చాలా తిక్కుంది. అప్పుడే తిడుతుంది, అప్పుడే ప్రేమ చూపిస్తుంది. ఏంటో. ఏంటి అక్కడే కూర్చున్నారు, రండి. ఆ వస్తున్నా. సాయంత్రం రీతు వాళ్ళ ఇంటికి వచ్చారిద్దరు. మణికంఠ నవ్వుతూ ఎదురొచ్చి కార్తీక్ని హత్తుకున్నాడు. అబ్బా, నిన్నట్నుంచి పిచ్చ బోరింగ్గా ఉందిరా బాబు, నువ్వొచ్చేశావు. పవిత్ర, ప్రయాణం బాగా జరిగిందా? బానే జరిగింది. అవును, నిన్ననగా వచ్చి నా దగ్గరికి రాలేదేరా? కనీసం ఉదయమైనా వస్తావని ఎదురు చూశాను, రాకుండా ఇప్పుడొచ్చావు. ఉదయం వద్దామనే బయలుదేరాం, కానీ మధ్యలో చిన్న ప్రాబ్లం వచ్చి వెనక్కి వెళ్ళిపోయాం. అవునా, ఏంటా ప్రాబ్లం? పవిత్ర వైపు చూశాడు. తను నవ్వుకుంటూ రీతూని వెతుకుతూ వెళ్ళిపోయింది. ఏంట్రా ఏమైంది? పద చెప్తాను. మణికంఠ చేయి పట్టుకుని టెర్రస్ మీదకి తీసుకువెళ్ళి విషయం చెప్పాడు. అతను కూడా నవ్వడం మొదలుపెట్టాడు. అయ్యో, మా కార్తీక్ ఎన్ని కష్టాలొచ్చాయి. పడితే పడ్డాను లేరా, దానివల్ల పవిత్ర మొహంలో నవ్వు చూడగలిగాను, అది చాలు నాకు. వాళ్ళకి టీ తీసుకుని వస్తున్న పవిత్ర కార్తీక్ మాటలు విని గోడచాటునే ఆగిపోయింది. అబ్బో, మా కార్తీక్ గారిలో చాలా మార్పు వచ్చింది. ఏం, ఆ మాటకొస్తే నువ్వు మారలేదా? అసలు రిలేషన్షిప్ అంటేనే ఇష్టం లేని వాడివి, ఏకంగా పెళ్లి చేసుకుంటున్నావు కదా. అవుననుకో, కానీ నీలో మార్పు చాలా కొత్తగా కనిపిస్తుందిరా. నన్ను నాకే కొత్తగా చూపిస్తుందిరా పవిత్ర. మొదట్లో నేను చేసిన దానికి రివెంజ్ తీర్చుకుంటుంది అనుకున్నాను, కానీ తర్వాతే అర్థమైంది నన్ను ఒక బాధ్యత గల మనిషిగా మారుస్తుందని. అమ్మకి కూరగాయలు తెచ్చినప్పుడు, నాన్నకి మందులు తెచ్చినప్పుడు వాళ్ళ కళ్ళల్లో కనిపించిన ఆనందం నేనెప్పటికీ మర్చిపోలేను. చిన్నప్పుడు అమ్మా నాన్నలతో అన్నయ్యతో ఎంత క్లోజ్గా ఉండేవాడినో ఇప్పుడు అంతే క్లోజ్గా ఉండగలుగుతున్నాను. ఇంతకు ముందులా అన్నీ అన్నయ్యతో చెప్పుకోగలుగుతున్నాను. ఈ చేంజ్ నాకు చాలా నచ్చిందిరా. ఇదంతా పవిత్ర వల్లే కదా. పవిత్ర నార్మల్గా పైకొచ్చి ఇద్దరికీ టీ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆలోచిస్తూ కూర్చున్న పవిత్రను చూసి దగ్గరికి వచ్చింది రీతు. ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు రీతు. ఇంతకీ మీ అమ్మా నాన్న పెళ్ళికొస్తున్నారా? నేనైతే రమ్మని చెప్పలేదు, అమ్మమ్మ చెప్పిందంట. బహుశా రావచ్చేమో. నువ్వు పిలవాల్సింది రీతు, పాపం బాధపడతారు కదా. వాళ్ళు నన్ను సంతోషపెట్టుంటే నేను వాళ్ళని బాధ పెట్టాల్సిన పరిస్థితి వచ్చేదే కాదు కదా. అది కాదు రీతు. పవి ప్లీజ్, 6 ఏళ్ల వయసులో తల్లిదండ్రులు విడిపోయి అనాథగా మారిన క్షణాల్ని నేను ఇప్పటికీ మర్చిపోను. వాళ్ళ బంధంతో పాటే నాతో వాళ్ళకున్న బంధం కూడా తెగిపోయింది. వస్తే అందరిలానే గెస్టుల్లా వచ్చి వెళ్ళిపోతారు అంతే. వాళ్ళ మధ్య ఉన్న ప్రాబ్లం ఏంటో మనకి తెలియదు కదా రీతు. ఎందుకు అలా అనుకుంటావు? అవును, ఎవరికి లేవు ప్రాబ్లమ్స్. ఏం ఆ మాటకొస్తే నీకు లేవా? కార్తీక్ ఎంత టార్చర్ పెట్టాడు నిన్ను, విడాకుల వరకు కూడా వెళ్ళారు. కానీ నువ్వు నీ బిడ్డ కోసం ఆలోచించి నీ భర్తని మార్చుకోలేదా? దానికంటే పెద్దదా ఆవిడ గారి ప్రాబ్లం? పైగా విడాకులు రాగానే చెరో పెళ్లి చేసుకొని వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారే కానీ కన్న కూతురి పరిస్థితి ఏంటని ఆలోచించగలిగారా? మరి నేనెందుకు ఆలోచించాలి? గుమ్మంలో చప్పుడవ్వడంతో ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. రీతు వాళ్ళ అమ్మ చేతిలో బ్యాగ్ వదిలేసి తనని చూస్తుంది. పవిత్ర మొహంలో నవ్వు పులుముకొని ఆవిడ దగ్గరికి వచ్చింది. ఎప్పుడొచ్చారని ఎందుకొచ్చారని అడగవే, ఎప్పుడొచ్చారని కాదు. రీతు నువ్వుండు. ఏం పర్లేదు పవి, కూతురు పెళ్ళికి కూడా రాలేదని నలుగురు తిడతారని వచ్చుంటుందే గాని నా మీద ప్రేమతోనో బాధ్యతతోనో కాదులే. అయినా మీరు పెళ్లి టైంకి వచ్చి వెళ్తే చాలని చెప్పానుగా, 4 రోజుల ముందే ఎందుకు వచ్చినట్టు? అదేంటి రీతు, నా కూతురు పెళ్ళికి నేను ముందుగా రాకూడదా? అయ్యో ఎందుకు రాకూడదు, రావచ్చు. కానీ మీరెందుకు వచ్చారని అడుగుతున్నా. నేను నీ తల్లిని రీతు. ఏ తల్లైనా కూతురుకొక సంబంధం చూసి పెళ్ళయ్యే వరకు అన్ని కార్యక్రమాలు తన చేతుల మీదుగా జరిపిస్తుంది. అంతేకాని నీలా చుట్టపు చూపుగా వచ్చిపోదు. రీతు ఇక చాలు, వచ్చిన వాళ్ళతో అలా మాట్లాడడం మర్యాద కాదు. మీరేం అనుకోకండి, లోపలికి వెళ్ళండి ఆంటీ. ఆవిడ మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. రీతు అసహనంగా గదిలోకి వెళ్ళింది. వెనుకే పవిత్ర కూడా వచ్చి తనకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తుంది. రీతు అలా డిసప్పాయింట్ అవ్వకే, ఆవిడ కోసం నా మూడెందుకు స్పాయిల్ చేసుకుంటాను? I'm okay. నిజం పవి, అయినా అమ్మమ్మ ఉందిగా చూసుకుంటుందిలే. గుడ్, మా రీతు ఎప్పుడు ఇలా హ్యాపీగా ఉండాలి. నుదుటి మీద ముద్దు పెట్టి మెటికలు విరిచింది పవిత్ర. రీతు నవ్వుతూ తననే చూస్తూ ఉంది. బాబు ఏడుస్తాడు, నేను ఇక వెళ్తాను. సరే, రేపు మాత్రం ఉదయాన్నే వచ్చాయి. తప్పకుండా వెళ్ళొస్తాను. ఆయన మణికంఠ దగ్గరున్నట్టున్నారు, నేను ఇంటికి వెళ్ళానని చెప్పు. సరే చెప్తాలే. పవిత్ర ఇంటికి బయలుదేరింది. చిన్నప్పటి నుంచి రీతు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ కల్లారా చూసింది తను. స్కూల్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే అందరు పిల్లలు తల్లిదండ్రులతో వచ్చేవారు. రీతు మాత్రం వాళ్ళ అమ్మమ్మని తీసుకొచ్చేది. రీతు స్టడీస్లో డల్గా ఉన్నా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉండేది. కొంతమంది పిల్లలు తను గెలిచినప్పుడు మేము గెలవలేకపోయామే అన్న ఉక్రోషంతో వాళ్ళ అమ్మా నాన్నల విడాకుల విషయం ఎత్తి చూపించి అందరి ముందు తనని అవమానించేవారు. రీతు కోపంతో ఒకరిద్దరిని కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. తను కూడా రీతు వాళ్ళ అమ్మలా విడాకులు తీసుకొని ఉంటే రీతు అనుభవించిన పరిస్థితులన్నీ తన బిడ్డ కూడా అనుభవించాల్సి వచ్చేది. ఆ మాట అనుకోగానే పవిత్ర గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. పరుగులాంటి నడకతో ఇంటికి చేరుకుంది. తన తల్లి బాబుని ఆడిస్తూ కనిపించింది. పరుగున లోపలికి వెళ్ళి బాబుని చేతిలోకి తీసుకుని వాడి మొహమంతా ముద్దులు పెడుతూ గుండెలకి హత్తుకుంది పవిత్ర. తల్లి ఏమీ అర్థం కాక అయోమయంగా చూసింది. ఏమైందే? నువ్వెళ్ళి గంటేగా అయ్యింది, ఏదో చాలా రోజుల తర్వాత బాబుని చూసినట్టు అలా అయిపోతున్నావు.
అదేం లేదమ్మా అంటూనే బాబుని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. నీకు ఆ పరిస్థితి రానివ్వను కన్నా, ప్రామిస్. చిన్నతనంలోనే అంతటి మానసిక సంఘర్షణ నీకివ్వలేను. ఆ ఊహకే నా గుండెని తూట్లు పొడుస్తున్నట్టుగా ఉంది. మీ నాన్న నా విషయంలో ఎలా ఉన్నా నీ విషయంలో మాత్రం మొదటి నుంచి చాలా ప్రేమగా ఉంటున్నారు. అది చాలు. బాబుని ముద్దు చేస్తూ ఉండగా కార్తీక్ లోపలికి వచ్చాడు. పవిత్ర నవ్వుతూ బాబుని ఆడించటం చూసి దగ్గరికి వచ్చాడు. ఏమైంది పవిత్ర, చాలా హుషారుగా కనిపిస్తున్నావు? ఏమీ లేదులేండి. అయ్యాయా మీ కబుర్లు? అప్పుడే వచ్చేశారు. వాడుండమని గొడవ చేశాడు, కానీ ఇక్కడ నా భార్య కొడుకు ఎదురు చూస్తూ ఉంటారని చెప్పి వచ్చేశాను. పవిత్ర చేతిలో బాబుని తీసుకుని ఆడిస్తున్నాడు. తను బాబుని కార్తీక్ని చూస్తూనే కిచెన్లోకి వచ్చి వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తుంది. అమ్మా ఇటివ్వు, నేను చేస్తాను. పర్లేదులేమ్మా, రెస్ట్ తీసుకో. అత్తింట్లో ఎలాగూ ఖాళీగా ఉంచరు, కనీసం ఇక్కడైనా ఉండు. పవిత్ర నవ్వుతూ కూరగాయలు తీసుకుని కట్ చేస్తుంది. ఆవిడ పవిత్రని గమనిస్తూనే హాల్లో బాబుని ఆడిస్తున్న కార్తీక్ని చూసింది. అల్లుడి గారిలో చాలా మార్పు కనిపిస్తుందమ్మా. పవిత్ర కూరగాయలు కట్ చేయడం ఆపి ఆవిడ వైపు చూసింది. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమయ్యిందమ్మా, భయపడకు. మా మధ్య ఇంకా విడాకుల ప్రస్తావన రాదు. ఆవిడ నవ్వుతూ పవిత్ర మొహం పట్టుకొని నుదుటి మీద ముద్దు పెట్టింది. ఈ మాట చాలమ్మా, నీ జీవితం ఏమైపోతుందా అని భయపడ్డాను. కానీ ఇప్పుడు నిజంగా ప్రశాంతంగా ఉంది నాకు. పవిత్ర ఏమీ మాట్లాడకుండా పని చేసుకుంటుంది. మా అమ్మ చేసిన తప్పే నువ్వు కూడా చేయొద్దు. కార్తీక్ ఇంతకు ముందులా ఉండుంటే ఖచ్చితంగా నేను ఇలా చెప్పేదాన్నే కాదు. కానీ అతను మారాడు కాబట్టి చెప్తున్నా. నేను పడ్డ బాధని ఆ పసివాడికి ఇవ్వకు పవి. రీతు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి తనకి. Thank you Ritu. తల్లిదండ్రులకి దూరమై నువ్వు అనుభవించిన బాధ నా కొడుక్కి రాకుండా చేశావు. ఒక మంచి ఫ్రెండ్ సరైన సలహాలిస్తుంది అంటారు. అలాంటి వాళ్ళు లోకంలో ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ నాకు మాత్రం నువ్వు దొరికావు. Thank you so much Ritu. Karthik గదిలోకి వచ్చేసరికి పవిత్ర ఆలోచిస్తూ కూర్చుంది. కదిపితే తిడుతుందేమో అని భయం వేసినా తనెందుకు అలా ఉందో తెలుసుకోవాలని నెమ్మదిగా దగ్గరికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. పవి, ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు. నాకు చెప్పటం ఇష్టం లేకపోతే చెప్పొద్దు. బట్ ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు, నీ ఆరోగ్యానికి మంచిది కాదు. చచ్చి బ్రతికిన దాన్ని నాకేమవుతుంది? అలా కాదు పవి, ఎక్కువగా ఆలోచిస్తే స్ట్రెయిన్ ఎక్కువై జుట్టు తెల్లబడిపోతుందట. ఓహో, నేను మీ పక్కనుంటే మీకు ఇబ్బందనా? అబ్బా, పెడార్థాలు తీయటంలో ముందుంటావే. అయినా ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయావని అంతగా ఆలోచిస్తున్నావు? రీతు గురించి. తనకేమైంది? హ్యాపీగా పెళ్లి చేసుకుంటుందిగా. అది కాదండి, రీతు పేరెంట్స్ తన చిన్నప్పుడే డివోర్స్డ్, ఇద్దరూ వేరే పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అవునా? నేను అడిగితే లేరు అని చెప్పింది.
నేనింకా చనిపోయారేమో అనుకున్నాను. తనకి వాళ్ళున్నారని చెప్పుకోవటం ఇష్టం లేదు. అందుకే ఎవరైనా అడిగితే లేరు అని చెప్తుంది. అసలు ప్రాబ్లం ఏంటి? వాళ్ళెందుకు విడిపోయారు? Ego problem. ఇద్దరూ ఉద్యోగస్తులే. పైగా శాలరీస్ కూడా ఈక్వల్గానే ఉండేవంట. దాంతో ఇద్దరి మధ్య వచ్చిన చిన్న మిస్అండర్స్టాండింగ్ విడాకులకి దారితీసింది. ఇంత చిన్న విషయానికి డివోర్స్ తీసుకోవాలా? పవిత్ర తల తిప్పి కార్తీక్ వైపు ఒక లుక్ ఇచ్చింది. అసలు కారణం చెప్పకుండా విడాకులు ఇవ్వమని అడిగినా మీకంటే వాళ్ళు చాలా బెటర్. నువ్వు తిప్పి తిప్పి విషయాన్ని నా దగ్గరికి తీసుకొస్తావని తెలుసు. కానీ నువ్వు ఒకటి గుర్తించాలి. ఆ కార్తీక్ వేరు, ఈ కార్తీక్ వేరు. అచ్చా, నాకు అలా కనిపించటం లేదే. కళ్ళల్లో నిప్పులు పోసుకొని చూస్తే ఏం కనిపిస్తుంది? కాస్త మనసుతో చూడమ్మా, తెలుస్తుంది. నాకంత ఓపిక లేదు కానీ వెళ్ళి పడుకోండి. ఉదయాన్నే రీతు ఇంటికి వెళ్ళాలి. సరే. మళ్ళీ ఏంటి? అది ఏం లేదు, పడుకో. Good night. Good night. ఇద్దరూ బాబుకి చెరో పక్క పడుకున్నారు. పవిత్ర కళ్ళు మూసుకుంది. కార్తీక్ మాత్రం తననే చూస్తున్నాడు. చూసింది చాలే, పడుకోండి. నేను చూస్తున్నానని నీకెలా తెలుసు? నువ్వు కూడా దొంగచాటుగా చూస్తున్నావా? అవును, అపరమన్మధుడు కదా తమరు, చూడకుండా ఉండలేకపోతున్నాను మరి. పడుకోండి. పక్కకు తిరిగి పడుకుంది తను. అమ్మో, దీని కోపం వచ్చిందంటే రాత్రంతా జాగారం చేయించి మరీ తిట్ల దండకం మొదలు పెడుతుంది. ఎందుకొచ్చింది తలనొప్పి, బుద్ధిగా నిద్రపోవటం మనసులోనే అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. ఇక బాబుని వాళ్ళ అమ్మకు అప్పగించి రీతు ఇంటికి వచ్చారు పవిత్ర, కార్తీక్. ఇద్దరూ ఇంటి ముందుకొచ్చేసరికి లోపల నుంచి పెద్ద పెద్దగా మాటలు వినిపిస్తున్నాయి. ఏదో గొడవ జరుగుతుందని అర్థమై ఇద్దరూ కంగారుగా లోపలికొచ్చారు. నా కూతురు పెళ్ళి నువ్వు జరిపించడమేంటి? దాని పెళ్ళి ఈ జిల్లా మొత్తం చెప్పుకునేలా నేను చేస్తాను. అబ్బో చేశారులే, ఆ మాత్రం నేను చేయగలను. మీ సాయం ఏం అవసరం లేదు, వెళ్ళండి ఇక్కడి నుంచి. వాళ్ళ మాటల్ని బట్టి రీతు అమ్మా నాన్న అని అర్థమైంది. పవిత్ర కంగారుగా రీతు కోసం వెతుకుతూ లోపలికి వెళ్ళింది. కార్తీక్ కూడా తన వెనుకే వచ్చాడు. రీతు గదిలో కూర్చొని ఏడుస్తుంది. రీతు, ఏమైంది? ఈ పెళ్లి జరగదే. అందరికీ బయట వాళ్ళు శత్రువుల్లా మారతారు, కానీ నాకు మాత్రం మా అమ్మా నాన్న శత్రువుల్లా తయారయ్యారు. నాకు తెలుసు వాళ్ళు వస్తే ఇలాగే జరుగుతుందని. అందుకే అమ్మమ్మని నా పెళ్లి విషయం వాళ్ళకి చెప్పొద్దని బ్రతిమాలాడాను. కానీ తల్లిదండ్రి లేకుండా పెళ్ళేంటి అని వాళ్ళని పెళ్ళికి పిలిచింది. ఇప్పుడు చూడు, ఇద్దరూ కలిసి ఎంత గొడవ చేస్తున్నారో. భయంగా ఉంది పవి. ఏం కాదు, భయపడకు. మణికంఠ వాళ్ళెక్కడా? పెళ్లి కూతురు చేశాక ఒకరి మొహం ఒకరు చూసుకోకూడదని మామయ్య వాళ్ళింట్లో విడిది ఏర్పాటు చేశారు. వాళ్ళిక్కడ లేరు కాబట్టి సరిపోయింది. మణికంఠ పేరెంట్స్కి ఈ విషయం తెలిస్తే ఎంత అంబారిజింగ్గా ఉంటుంది. రీతు, చెప్పేది విను. నువ్వు అనుకుంటున్నట్టు ఏమీ జరగదు. రిలాక్స్గా ఉండు. నేను మాట్లాడొస్తాను. పవిత్ర, నాకు తెలిసి ఈ విషయంలో మనం కలగజేసుకోవడం కరెక్ట్ కాదు. కార్తీక్ మాటలకి కోపంగా అతని వైపు తిరిగింది. అందుకని జరిగేదాన్ని చూస్తూ ఉండిపోమంటారా? అది కాదు పవి, మనం మాట్లాడితే బయటి వాళ్ళు చెప్పినట్టే ఉంటుంది. చాలే ఆపండి. మీకు మాట్లాడటం ఇష్టం లేకపోతే సైలెంట్గా ఒక మూల నుండండి, నేను మాట్లాడి వస్తాను. కోపంగా చెప్పి బయటికి వచ్చింది. రీతు అమ్మా నాన్న ఇంకా గొడవ పడుతూనే ఉన్నారు. పక్కనే వాళ్ళ పార్ట్నర్స్ అయోమయంగా చూస్తూ నిలబడ్డారు. పవిత్ర వాళ్ళ మధ్యకి వెళ్ళి నిలబడింది. ఆపండి, ఏంటి మీ గొడవ? మీరిలా గొడవ పడుతుంటే రీతు ఎంత బాధపడుతుందో మీకు తెలియటం లేదు. అది చెప్పటానికి నువ్వెవరమ్మా? అది నేను చెప్పేది. ఇదిగో అమ్మాయి, నీకేం తెలీదు. పంతంతో నా కూతుర్ని నాకు దూరం చేసింది చాలక దాని పెళ్లి కూడా నా చేతుల మీదుగా జరగకుండా చేయాలని కుట్ర పన్నుతుంది. అయినా నా కూతురి పెళ్లికి ఎవడికో పెద్దరికం అంటగడతానంటే చూస్తూ ఊరుకుంటానా? ఆ ఊరుకోకేం చేస్తావు? తల్లి స్థానంలో ఎవతినో తెచ్చి కూర్చోబెడతానంటే నేను ఒప్పుకుంటానా? దాని కన్న తల్లి నేను, నేనే దాని పెళ్లి జరిపించాలా? ఇదే రూలు. ఆంటీ మీరు కూడా ఏంటి? రీతు బాధపడుతుంది. ప్లీజ్ ఈ గొడవ ఆపేయండి. నీకేంటి సంబంధం? స్నేహితురాలివి స్నేహితురాలుగా ఉండు, మా విషయాల్లో జోక్యం చేసుకోకు. ఇంకా వాళ్ళకేం చెప్పినా వినరని అర్థమై పవిత్ర పక్కకు వచ్చేసింది. గదిలోకి వచ్చేసరికి కార్తీక్ నవ్వుతూ కనిపించాడు. పవిత్రకి చిర్రెత్తుకొచ్చి కోపంగా దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడింది. ఏంటి అక్కడ అది బాధపడుతుంటే మీకు నవ్వొస్తుందా? కొంచెమైనా సెన్స్ ఉండాలి. ఇది మరీ బావుంది. వాళ్ళ మీద కోపం నా మీద చూపిస్తావేంటి? నేను ముందే చెప్పానా మనం కలగజేసుకుంటే ఇలానే అంటారు అని? అవునా? అయితే ఏం చేస్తే ఈ గొడవ సర్దుమణుగుతుందో తమరే చెప్పండి. కార్తీక్ తన వైపు చూశాడు. ఏంటి చూస్తున్నారు? ఇలా చేయకూడదు అని మీకు తెలిసినప్పుడు ఏం చేస్తే ఆ గొడవ ఆగుతుందో కూడా తెలియాలిగా. తెలిస్తే చెప్పండి. అలా అడిగావు బావుంది. రీతు, ఇది నీ సమస్య, నువ్వు మాత్రమే సాల్వ్ చేయగలవు. రీతు కన్నీళ్లు తుడుచుకుంటూ కార్తీక్ వైపు చూసింది. రీతు కన్నీళ్లు తుడుచుకుంటూ కార్తీక్ వైపు చూసింది. అవును, నాకు తెలిసిన రీతు సమస్య వస్తే ఇలా ఏడుస్తూ కూర్చునే రకం కాదు. తనతో పెట్టుకున్న వాళ్ళకి ముచ్చెమటలు పట్టించి దడ పుట్టిస్తుంది. మరిప్పుడెందుకు సమస్యని సాల్వ్ చేయకుండా ఏడుస్తూ కూర్చున్నావు? తాను ఆలోచనలో పడింది. మీ అమ్మా నాన్నల విషయంలో ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన మానసిక క్షోభ చాలు. ఇక వాళ్ళకి ఎలాంటి ఛాన్స్ ఇవ్వకు. నీ పెళ్ళి వాళ్ళు అనుకున్నట్టు జరగడం కాదు, నీ పెళ్ళికి నీకు నచ్చినట్టుగా జరగాలి. అదెలాగో నీకు బాగా తెలుసు. వెళ్ళు, వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు. చెప్తాను. పైకి లేచి గది నుంచి బయటికి వచ్చింది. వెనకే పవిత్ర, కార్తీక్ కూడా వచ్చారు. రీతు అమ్మా నాన్న ఇంకా గొడవ పడుతూనే ఉన్నారు. పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇద్దరికీ మధ్యలో నేలకేసి పగలగొట్టింది. ఈ హఠాత్ పరిణామానికి బిత్తరపోయారు అందరూ. ఇద్దరి వైపు కోపంగా చూస్తూ చీర కొంగుని నడుంకి బిగించుకుంది. ఏంటి మీ గోల? ఎందుకిలా పెళ్ళింట్లో రభస చేస్తున్నారు? అమ్మ రీతు, ఈ రాక్షసి నీ పెళ్లి నా చేతుల మీదుగా జరగనివ్వను అంటుంది.
అవును, జరగనివ్వను. నా కూతురు పెళ్ళి నేనే చేస్తాను. నన్ను కాదని ఎలా చేస్తావో నేను చూస్తాను. ఎహే ఆపండి. అసలు నా పెళ్లి చేయటానికి మీరెవరు? మీకేం హక్కుందని? రీతు, మీకు కూతురుందన్న విషయం మీరు డివోర్స్ తీసుకున్నప్పుడు మీకు గుర్తు రాలేదు. మీరింకో పెళ్లి చేసుకున్నప్పుడు మీకు గుర్తు రాలేదు. అరే చిన్నపిల్ల, తల్లి తండ్రి లేకుండా ఒంటరిగా ఎలా బ్రతుకుతుంది అన్న ఆలోచన కూడా లేని మీకు నా పెళ్లి విషయంలో మాత్రం బాధ్యత గుర్తుకొచ్చేసింది. ఎందుకని? మీ ప్రెస్టేజ్ కోసమా? ఇద్దరూ మౌనంగా తలదించుకుని నిలబడ్డారు. తల్లిదండ్రులు అవసరమున్న వయసులో మీరిద్దరూ నాకు తోడుగా నిలబడలేదు. ఇప్పుడు నాకు మీ అవసరం లేదు. నాకు ఊహ తెలిసిన తర్వాత ఒక్కరోజైనా మీరిద్దరు గొడవ పడకుండా ఉన్నారా? ఎదురుగా చిన్నపిల్ల ఉంది, అది మన గొడవ చూసి భయపడుతుందేమో అన్న ఆలోచన మీ ఇద్దరిలో ఒక్కరికి కూడా లేదు. రోజూ నా ముందే గొడవ పడేవారు. సరైన అవగాహన లేకుండా పెళ్లి చేసుకుని బిడ్డను కన్న తర్వాత ఎవరి దారి వారు చూసుకొని పోయిన స్వార్థపరులు మీరు. మీలాంటి వాళ్ళ చేతుల మీద నా పెళ్లి జరిగితే నేను సంతోషంగా ఉండలేను. నా పెళ్లి మీ చేతుల మీదుగా జరగటానికి నేను ఒప్పుకోను. మేము కాకపోతే ఇంకెవరు జరిపిస్తారనుకుంటున్నావు? తెలిసి తెలియని మాటలు మాట్లాడకు రీతు. రీతు కోపంగా పక్కకి తిరిగేసరికి మణికంఠ తన పేరెంట్స్తో పాటు గుమ్మం బయట నిలబడి కనిపించాడు. రీతు ముందు షాక్ అయినా ఆ తర్వాత ఏదో గుర్తొచ్చి గుమ్మం దగ్గరికి వచ్చి మణికంఠ అమ్మా నాన్నల మధ్యలో నిలబడి చెరో చేయి పట్టుకొని లోపలికి తీసుకువచ్చింది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.